Welcome to Sri Lakshmi ground water detectors.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు గనక మీ పొలంలో బోరు వేయాలి అనుకుంటున్నారు నీళ్ళ కోసం అంటే, ఒక్కసారి ఈ రోజున్న అధునాతనమైన టెక్నాలజీని ఉపయోగించి మీ పొలంలో బోర్ పడే అవకాశం ఎంత ఉంది, ఎంత లోతుల్లో బోర్ పడే అవకాశం ఉంది అనేది మిషన్స్ ద్వారా చెక్ చేసుకొని వేయడం ద్వారా మీకు ఖచ్చితమైన పాయింట్ను గుర్తించి ఇస్తాము. కాబట్టి దాని ద్వారా మీరు డబ్బులు సేవ్ చేసుకోవడం జరుగుతుంది. మా దగ్గర రెండు మిషన్లు, జర్ జర్మన్ డిటెక్టర్ ఏం చేస్తుంది అంటే మనకు భూమి లోపల వాటర్ ఏ ప్రదేశంలో రాళ్ల మధ్యలో పగులు ఏ ప్రదేశంలో ఉన్నాయనేది గుర్తిస్తుంది. అది గుర్తించిన తర్వాత నెక్స్ట్ మిషన్, దీని ద్వారా PQWT ఫైవ్ హండ్రెడ్, దీని ద్వారా అది గుర్తించిన ప్రదేశాన్ని చుట్టుముట్టు మొత్తము స్కాన్ చేయడం జరుగుతుంది. అప్పుడు భూమి లోపల రాళ్ళు ఎటువంటి ఉన్నాయి, వాటిలో ఎక్కడ పగుళ్ళు ఉన్నాయి, అక్కడ ఎక్కడ వాటర్ దాంట్లో ఇంకే అవకాశం ఉంది, దాన్ని బట్టి పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణలో ఓవరాల్ ఆంధ్రాలో ఫేమస్ అయినటువంటి vaishali detectors, వీళ్ళ ద్వారా మనం ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుండి మనం ఈ రెండు మిషన్లను కూడా కొనుక్కోవడం జరిగింది. మన రైతులకు, చిన్న రైతులకు అవైలబుల్లో ఉండే ఉండేటందుకు ఈ మిషన్ తీసుకొని చిన్న రైతుల దగ్గరికి మనం రావడం జరుగుతుంది. సార్ వాళ్ళు చాలా ఫేమస్ కావడం వల్ల సార్ వాళ్ళు అందరికీ అందరికీ అవైలబిలిటీ ఉండట్లేదు. కాబట్టి మనం మన దగ్గరలో ఉన్న రైతులకు మనం కూడా ఈ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేయాలి, వాళ్ళకు డబ్బులు వేస్ట్ కాకుండా మంచి పాయింట్లు ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతోన ఇది తీసుకొని స్టార్ట్ చేయడం జరుగుతుంది. చెప్పాను కదా, ఇది జెర్ జర్మన్ డిటెక్టర్. మనం దీన్ని పట్టుకొని మీ పొలం మొత్తం స్కాన్ చేయడం జరుగుతుంది. అది ఎక్కడెక్కడైతే దిశ చూపిస్తుందో ఇక్కడ ఉండే ఛాన్స్ ఉందని అక్కడ పాయింట్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత PQWT ఫైవ్ హండ్రెడ్, దీన్ని పెట్టి కరెంటును భూమిలోకి పాస్ చేయడం ద్వారా దాని లోపల ఉన్నటువంటి మొత్తం భూమిని స్కాన్ చేసి ఎన్ని ఫీ ఎన్ని మీటర్లు లేదా ఎన్ని ఫీట్ల లోపల ఆ రాకు బండ తెగింది, ఆ బండ మెత్తటి బండ ఉంది రా అనేది మనకు ఈ మిషన్ ద్వారా ఎన్ని ఫీట్ల లోపల ఉంది అనేది కూడా మనకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మొదటి మిషన్ ద్వారా స్కాన్ చేస్తే ఇక్కడ మనకు రెడ్ కలర్లో ఒక బాణం గుర్తు చూపిస్తుంది కదా, పైనుంచి మనం బోర్ వేసినప్పుడు ఇలా మనకు బండ తెగాలి, తెగి పెద్ద గట్టి బండ పోయి మెత్త బండ రావాలి, అక్కడ నీళ్ళు ఇంకే అవకాశం ఉంది. కాబట్టి ఈ మిషన్స్ ద్వారా ఎక్కడ ఈ పగుళ్ళు ఉన్నాయి, ఎక్కడ ఈ బండ తెగింది అనేది చూపించడం జరుగుతుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లూ కలర్లో చూపిస్తున్న దగ్గర నిటారుగా బండ తెగిందంటే అక్కడ బోర్ చాలా నీళ్లు పడే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి పాయింట్ దొరికితే రైతులకు చాలా అదృష్టం. కాబట్టి చాలా నీళ్ళు అందులో ఉండే అవకాశం ఉంది, ఎప్పటికీ బోర్ ఎంకిపోదు. కాబట్టి ఇటువంటి భూమి మొత్తాన్ని మీరు ఎటువంటి ఏరియా ఉంది, భూమి లోపల బండ ఎలా ఉంది అనేది స్కాన్ చేయడం కోసము ఈ మిషన్స్ ఉపయోగపడతాయి. ఆ మిషన్స్ లోపల వాటర్ను అయినా డైరెక్ట్గా కనుక్కోవు, మనకు బండల మధ్యలో ఉన్న పగుళ్లను కనుక్కుంటాయి. ఆ పగుళ్ళలో ఏముంటాయండి, ఖచ్చితంగా పైనుంచి వాటర్ ఇంకి వాటర్ జామ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీకు రైట్ సైడ్లో కుడివైపు బండ, భూమి లోపల బండ ఎలా ఉంది అనేది పిక్చర్ ఉంది. మనకు మనకు ఈ మిషన్లలో తెలుస్తుంది. ఏం తెలుస్తుంది అంటే ఇక్కడ చూడండి, రెడ్ కలర్లో వచ్చిందంటే అది గట్టి బండ. ఆ గట్టి బండలో నీళ్ళు ఇంకే అవకాశమే లేదు. అదే బండ ఇలా బ్లూ కలర్లో వచ్చింది అనుకోండి, అక్కడ పగుళ్ళు చాలా ఉన్నాయి, అందులో నీళ్లు ఇంకే అవకాశం చాలా ఉన్నాయి అని మనకు పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. పక్కన మీరు ఇక్కడ చూసినట్లయితే ఎన్ని ఫీట్ల లోపల ఎటువంటి బండ ఉందనేది కూడా మనకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతులు borepoint వెయ్యాలా లేదా, వేస్తే ఎన్ని ఫీట్ల వరకు వేయాలి, అక్కడికి రాకపోతే ఎన్ని ఫీట్ల వరకు ఆపేయాలనేది కూడా మనం రైతులకు సలహా ఇవ్వడం జరుగుతుంది. ఆ భూమి మొత్తం సర్వే చేసిన తర్వాత మనకి ఇటువంటి రెండు మూడు గ్యా రెండు మూడు రకాల గ్రాఫ్లను మనకు మిషన్ చూపించడం జరుగుతుంది. ఆ మిషన్ మొత్తం గ్రాఫ్లను మనం ఆల్రెడీ చదువుకున్నాం, మనకు తెలుసు. కాబట్టి దాని ద్వారా మనం ఎక్కడైతే పడే అవకాశం ఉందనేది ఇక్కడ మనకు పసుపు రంగులో చూపించినట్టుగా మనం పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పాయింట్స్ దగ్గర నీళ్లు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం డ్రిల్ చేసేటప్పుడు ఐదు వందలు, నాలుగు వందలు, రెండు వందలు ఎన్ని ఫీట్లు వేయాలి అనేది కూడా మనం ఖచ్చితంగా చెప్పడం వల్ల అక్కడ ఒకవేళ ఆ పగుళ్ళలో గనక నీళ్లు లేకపోతే మనం ఏం చెప్పలేము. కాబట్టి ఈ మిషన్లు కూడా నీళ్లను కనుక్కోనవు. అది కనుగొనేది ఏంటంటే మీ పొలంలో ఉన్న బండ ఏ స్వభావం ఉంది, ఆ బండ ఎన్ని ఫీట్ల లోపల తెగుతుంది, లూజ్ బండ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అక్కడ ఎక్కువ గ్యాప్లు ఉన్నాయా, గ్యాప్లు ఉంటే గ్యాప్లలో నీళ్ళు ఇంకే అవకాశం ఉన్నాయి కాబట్టి అటువంటి గ్యాప్లు ఇస్తాం. కాబట్టి ఒక వంద బోర్లు మేము రికమెండ్ చేస్తే ఎనభై నుంచి ఎనభై ఐదు బోర్లు ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. ఒక పదిహేను నుంచి ఇరవై బోర్లు మన డ్రై ఏరియా ఉన్న పొల ఉన్న పొలంలో ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంది. అది మీ చుట్టుపక్కల ఉన్న బోర్ల బోర్ల స్వభావం, బండ స్వభావం, నేల స్వభావాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీకు బోర్ వేసుకోవాలి అనుకుంటే వెంటనే మాకు సంప్రదించండి. శ్రీ అందులోను Sri Lakshmi ground water detectors ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నుంచి చేసే ప్రతి సర్వేను మా ఛానల్ ద్వారా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఎన్ని సక్సెస్ అయినాయి, ఎవరి పొలం చేశాము, ఎన్ని ఫీట్లలో వచ్చింది అనేది ప్రతి ఒక్కటి వీడియోతో సహా మీకు చెప్పడం జరుగుతుంది. దీనికోసము మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద రెండు నెంబర్లు కనిపిస్తున్నాయి, double nine zero eight four nine double two nine one.
Nine one five four two zero seven zero double seven. ఈ నెంబర్లకు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించినట్లయితే మీరు మీ లొకేషన్కి వచ్చి మీ పొలం మొత్తం తిరిగి స్కాన్ చేసి మీకు మంచి పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. మా అప్డేట్ కొరకు కింద YouTube channel Sri Lakshmi ground water డిటెక్టర్స్ను ఇప్పుడే యూట్యూబ్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు రావడం జరుగుతుంది. ధన్యవాదములు.